గైస్ మీకైతే సర్ప్రైజ్ ఇప్పుడు రివీల్ చేస్తున్నా. బ్యూటిఫుల్.
Beautiful smile, your beautiful face.
Shravani బాస్కుల
ఇప్పుడు ఇయ్యలే మమ్మీకి, ఇప్పుడు ఇయ్యలేదు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన డ్రెస్. కొంచెం మంచిగా పెద్దగా చేసుకుందాం, అందరినీ పిలిచి అనుకున్నాము.
నాకే
ఇక కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ ఎటు పోయేటట్టు లేదు.
ఏమో చెప్పవేనా? మొన్న కూడా ఏదో చెప్పవేనా, మర్చిపోయినా.
ఓ పడేసింది, పట్టకమని పడ్డది, ఇట్లా పడగానే ఇట్లా.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Welcome back to our channel Sandeep vlog.
ఇలా వీడియో ఏంది అంటే మీకు అందరికీ తెలిసిందే, ఇలా అన్నది first wedding anniversary.
Anniversary
So అట్లా అని చెప్పేసి మేము
పార్సల్ తీసుకోదాం అనుకుంటున్నాం, వెళ్తున్నాము,
పోయి biryani తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏ ఎట్లెట్లా ఉంటుంది, ఏంది కామెడీ అని చెప్పేసి విశేషాలు చూపిస్తాము వీడియోలో.
చూపిస్తాము.
అప్పటిలోపు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి. నేనైంది ఇంత కర్ర కూస్తున్నావు, నేనైంది ఇంత కర్ర కూస్తున్నావు. యాక్చువల్గా నేను ఇంత కర్రగా ఉండా, కానీ ఎందుకో కెమెరా ప్రాబ్లం ఏమో నాకు తెలిసి.
నువ్వు కర్రగా ఉండవా?
మరి నీకంటే నేను తెల్లగా ఉంటుండే ఒకప్పుడు.
ఇగో దీనిలాగా ఉన్నావు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను.
మా మమ్మీ కంటే తెల్లగా ఉంటుండే నేను, కానీ రోడ్డు మీద తిరిగి తిరిగి ఇట్లా అయినా ఏం చేస్తాం. సరే మేమైతే పోతున్నాము, పోయినాక చలో.
ఇప్పుడైతే వచ్చేసినాం గాయస్, చీర కూడా తీసుకొచ్చినాం. వదిన రియాక్షన్ చూద్దాం. దా గైస్, మీకైతే సర్ప్రైజ్ ఇప్పుడు రివీల్ చేస్తున్నా. బ్యూటిఫుల్ శారీ, beautiful వదిన,
ఇదే sari. Thank you mummy.
Beautiful అని అనుక, బ్యూటిఫుల్ అని అనుక.
కాదు, నాకు శారీ గిఫ్ట్ ఇచ్చినందుకు. ఇటు ఇటు వత్తవేమో అంటే వత్తలేదా? Thank you so much.
నా షర్టు నేనే కొనుక్కున్నా, నా షర్టు నేనే
మీంచెలా
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
కొనుక్కున్నా.
మరేరా
సత్యం, నా షర్టు పైసలు నాయే, నాది నేనే కొనుక్కున్న షర్టు.
అంటే
ఎంత మంచిది కొనుక్కున్నా చూడు.
మను
దీంట్లో కలర్ కలుస్తుంది.
అందుకే కలవాలని
ఈ శారీ అయితే నాకు Mummy గిఫ్ట్ ఇచ్చింది. ఎట్లుందో నాకు ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్.
Mummy dress నేను గిఫ్ట్ ఇచ్చి
Hair style by Sravani Baskula.
ఇప్పుడు ఇవ్వలే మమ్మీకి ఇప్పుడు ఇవ్వలేదు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన dress.
Hair style by Sravani Baskula.
So మా మ్యారేజ్ డే అని చెప్పేసి మా చెల్లె biryani చేసింది, మటన్ biryani మస్తు ఉంది. ఎగ్జాక్ట్ మన దమ్మాయి ఒక హోటల్ ఉంటుంది, అన్న తిన్నట్టే అనిపిస్తుంది.
అది నేనే
అన్నదా నువ్వు చేసినావు మమ్మీ?
నేను చేసిన,
చేసి వాళ్ళకి ఇచ్చినట్టుంది.
నేనే చేసి డాడీకి.
ఏమో నేను నేను ఉత్తిగా అన్నా, అంటే మా చెల్లె చేసిందంటే ఏమంటుందో, నేను కాదన్నా హోటల్ నుంచి తెచ్చిన అని అంటదేమో అని వెయిట్ చేసిన, కానీ క్యాష్ చేసుకొని నేనే చేసిన అంటుంది.
వాళ్ళకి నా మీద అంత నమ్మకం, నా ఫుడ్ ఎట్లా చేస్తాను.
మంచిగా చేస్తుంది మా చెల్లె.
చిన్న నాకైతే లేదు గైస్, మేమే జస్ట్.
నాకెందుకు లేదు.
అయితే ఫస్ట్ మ్యారేజ్ Anniversary అనేది కొంచెం మంచిగా పెద్దగా చేసుకుందాం, అందరినీ పిలిచి అనుకున్నాము.
నాకే
ఇక కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ ఎటు పోయేటట్టు లేదు. సో ఎందుకు ఈ టైంలో అని చెప్పేసి అనుకొని ఇక వద్దన్నది అమ్మ. అయితే ఇక ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ డేకి ఇంకా ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉన్నప్పటి నుంచే మా అమ్మ ఆష్నికి శారీ సెలెక్ట్ చేసి బ్లౌజ్ కుట్టించి అంతా చేసింది.
ఎందుకు రైస్
అండ్ మరి నాకమ్మ అంటే కొనుక్కొని ఒకటి అన్నది. సో అట్లా
బాగుంది గైస్.
మా మమ్మీ ఎప్పుడు తిన్నా బాగుందని అంటది. Biryani అంటే sandeep కూడా చేసిందంట.
అట్లా చెప్పాలా అట్లా చెప్పాలా
ఎట్లు ఎట్లు
ఆల్రెడీ ఆడ తీసుకుంటూ వచ్చింది కావచ్చు, తీసిన.
ఫ్రెండ్స్? ఈ biryani అయితే sandeep చేసిండు ఇంట్లోనే. ఏమో మరి నాకైతే అట్లనే చెప్పిర్రు. ఎట్లయినా కూడా తిని టేస్ట్ అయితే చెప్దాం.
మా వదిన కూడా బాగుందంటుంది గైస్, సూపర్ ఉందా.
మా చెల్లె వారానికి సిక్స్ డేస్ నాన్ వెజ్ తింటుంది. ఒక వన్ డే మాత్రమే ఏదైనా పచ్చడా.
మేము అమ్మ నిజం అనుకుంటారు.
నిజం అనుకోకండి.
బాగాలేదు గైస్, ఎందుకంటే sandeep చెప్తే ఇంకా బాగుండు. లేదు ఇప్పుడు మమ్మీ గురించి చెప్పింది కదా, అంత లేదు, అట్లేం లేదు. ఎవ అందరు తిన్నట్టే వీక్లీ వన్స్ ట్వైస్ అంతే.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒకసారి ఉంది.
మా చెల్లె గుత్తొంకాయ కూర మంచిగా చేస్తుంది, పన్నీర్ మంచిగా చేస్తుంది.
మైక్ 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 వదిలినారు
అత్తమ్మ మీరు వేసుకోపోయారు.
తింటది, నేను తినేసి వచ్చిన ఆల్రెడీ.
మా చెల్లె గుత్తొంకాయ కూర మంచిగా చేస్తుంది, పన్నీర్ మంచిగా చేస్తుంది, పాలకూర మంచిగా చేస్తుంది, పప్పు మంచిగా చేస్తుంది, చికెను మంచిగా చేస్తుంది, అన్నీ మంచిగా చేస్తుంది. మంచిగా చేసినాక కూడా మా చెల్లెకే డౌటు, అందుకే ప్రతిసారి చేసినాక అంటది మంచిగా ఉందా మంచిగా ఉందా అని అడుగుతుంది.
ఏసీ
ఒకవేళ ఫస్ట్ చూస్తుంది, అన్నం పెడుతుంది, తింటాన్నాం అనుకో, ఫస్ట్ మనమే చెప్పాలి మంచిగా ఉన్నదని. ఒకవేళ చెప్పలేదనుకో, చెప్తలేవేంది మంచిగా లేదని.
గులాబీ సాడి అని లాలి లాల్ లాల్.
ఒకవేళ మంచిగా ఉన్నది అన్నాం అనుకో, నిజమా నిజమా నిజం చెప్పురా నిజం చెప్పురా, నిజంగా మంచిగా ఉన్నదా, నిజంగా మంచిగా ఉన్నది మమ్మీ అంటేనేమో నమ్మది, చెప్పకపోతే అంటే మంచిగా లేదా మంచిగా లేదనే చెప్తలేవు కదా అని ఉంటుంది.
ఆమె నమ్మని అన్నట్టు బాగుందని తినే నువ్వు కూడా
నేను తినొచ్చిన, మీరు తినండి. ఇగో బొక్క పట్టు.
వద్దత్తమ్మ, అది ఎంత అన్నం కూడా వద్దు నాకు,
కొంచెమే తిను.
ఆకలి అవుతుందని ఇందాకనే తిన్నా.
అందుకే వైట్ పైన మసాలా లేనిది వేసిన నేను.
అయినా
ఒకసారి డాడీ అడుగు చేస్తున్నాడు,
చెప్పు డాడీ.
సూపర్
నవ్వుతాడు,
బాగానే
మా అమ్మ కంటే మా డాడీ చాలా మంచిగా చేస్తాడు వంటలు.
దీనికైతే ఊపుతాడు.
అయితే మేము మాకు ఏం అలవాటు అంటే ఈ సెల్ఫ్లల్లో చికెన్ మసాలా తెచ్చిన, గరం మసాలా తెచ్చిన, ఇంకా లవంగాలు, ఈ biryani ఆకు అట్లాంటిది, ఆ చెక్క, దాల్చిన చెక్క, ఇంకా కిస్మిస్,
కిస్మిస్ ఉండే, కిస్మిస్ ఉండే.
అదే అమ్మా ఏందది ఇలాచి, ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. మా డాడీ కూర చేస్తే ఆ సెల్ఫ్లు ఉన్నాయని గిన్నెలు పడతాయి. నేను ఈజీగా చెప్పేస్తాను మా డాడీ చేసిన కూర. అది వంద కూరలు ఉన్నా కూడా మా డాడీ కూర సపరేట్ తీస్తా పక్కకి, అంత
టాలెంట్.
ఎక్స్పీరియన్స్ నాకు.
ఈరోజు అయితే ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. నార్మల్గా ఏమో చెప్పపోయినా, మొన్న కూడా ఏదో చెప్పపోయినా మర్చిపోయినా. సింపుల్గా, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వల్ల అయినా we happy.
ఆ కేక్ పొద్దుగాల తిను.
ఏంది?
ఓ పడేసింది, పట్టకమని పడ్డది, ఇట్లా పడగానే ఇట్లా.
సో గైస్ అండ్ ఫైనల్లీ అయితే మా వాడు biryani బిర్యానీ తెచ్చిండు ఈరోజు. అంటే నేను ఏం పెద్దగా ఇట్లా చేసుకోవాలనుకోలేదు. సో ఇక వాడు వచ్చి biryani అది ఇది తెచ్చి కేక్ అది ఇది కట్ చేసినాము. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఫ్యామిలీ అంటే ఇగో ఇట్లనే ఉంటుంది, కంటెంట్ అంటే కంటెంట్ రాదు. మాట్లాడు డాడీ.
కాదు సైకుంటా అంతే.
సైడ్కి ఉంటాడు మా డాడీ. చూడండి ఇగో నా ఫేస్ మా డాడీ ఫేస్ సేమ్ ఉంటుంది. నువ్వు కిందికుండు, హైట్ లేవు నువ్వు, కానీ ఇట్లా నిక్కుతుంది. నిక్కితే నేను కూడా హైట్ ఉంటా కదా గైస్. ఇప్పుడు నేను మా డాడీ నిక్కిండు. అది
వద్దు తిరుగు.
ఇగో మేము ముగ్గురం సేమ్ సేమ్. వాడే బచ్చగాడు, మా అమ్మ తీరు ఉంటాడు, కష్టమే ఇక.
మేమిద్దరమే మా అమ్మ తీరు ఉంటాం, మనం ఇద్దరమే అమ్మ తీరు.
లేదు నేను డాడీ లెక్కనే, అమ్మ లెక్క నేను ఎందుకు అవుతా మమ్మీ.
నేను కూడా డాలెక్కనే.
సో గైస్ అది సంగతి. అగో మా అమ్మ చూస్తుంది. ఎన్నే ఉన్నావు అనే నువ్వు?
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமர்த்தி உன் இனிமையா.
అమ్మాయి రమ్మలా.
ఇట్రా అమ్మ ఇట్రా.
ఇట్రా అమ్మ తమ్నెల్ తీసుకుంటే ఇటు రావే.
అరే ఇటు రావే నువ్వు, ఇట్రా పడేస్తా మైకులు.
నువ్వు ఉండేటోళ్ళు ఉండరా, నన్ను ఎందుకు పిలుస్తావు? ఓకే,
అయితే మా అమ్మకి పెద్దగా వీడియోలోకి వచ్చుడు ఇష్టం ఉండదు, నేనే బలవంతంగా గుంజుతూ ఉంటా. అందుకని మా అమ్మ అందుకే వీడియోలలో ఎక్కువ నవ్వదు.
ఇయ్యనా
వీడియోలో కనిపిస్తే మా అమ్మకి అంటే మా అమ్మ ఏంది ఏంది అన్నట్టు మనసులో తిరుగుతుంది. అందుకనే పెద్దగా ఎక్స్ప్రెషన్ ఇయ్యదు. మేమే బలవంతంగా గుంజుతుంటాము కదమ్మా, తలకే ఊపుతుంది.
తలకాయ ఊపుతుంది.
ఇష్టం ఉండదు నాకు వీడియోలలో రా. అట్లా
అందుకే వీడియోలోకి రాదు, ఫోటోలోకి వస్తుంది. ఫోటో తీసి పెట్టరా.
ఫోటోలు కూడా దిగా మంచిగా రానని ఇష్టం ఉండదు అట్లా, అందుకని దిగా.
సేమ్
నా లెక్కనే సేమ్, నేను కూడా పెద్దగా ఫోటోలు ఇంట్రెస్ట్ ఉండదు నాకు. మా డాడీ అయితే వాట్సాప్ స్టేటస్లల్లో రైలు డబ్బాలు పెట్టినట్టు పెడతాడు. అసలు ఎందుకు పెడతాడో నాకు అర్థం కాదు. ఏవో స్టేటస్లు పెడతాడు, ఎన్నో చేస్తాడు. ఏం స్టేటస్ డాడీ?
తండ్రి ఎందుకో వెనక పడ్డాడు,
తండ్రి ఎందుకో వెనుకబడ్డాడు. ఏంటిది మమ్మీ?
తండ్రి ఎందుకో వెనక పడ్డాడు అని ఒకసారి స్టేటస్ పెట్టిండు గైస్, అందుకే ఎక్కిరిస్తాం. ఓకే.
చలో బాయ్.